Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil పన్నెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Jonnalaboguda Village, Pedda Kothapally Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్టాండ్ నుంచి నూట యాభై ఆరు కిలోమీటర్లు, శంషాబాద్ నుంచి నూట ముప్పై ఏడు కిలోమీటర్లు, తుక్కుగూడ ఓఆర్ఆర్ నుంచి నూట ఇరవై రెండు కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి ఎనభై కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి యాభై ఏడు కిలోమీటర్లు, తెల్కపల్లి నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లు, పెద్ద కొత్తపల్లి మండలం నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Dambar road facing, Dambar road bit. Per acre price వచ్చేసి ఒక కోటి పది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video.